నమస్కారం. ఇజ్రాయెల్ అట్లాగే హమాస్ యుద్ధం ఆగిపోతుందా? హమాస్ అనే ఒక తీవ్రవాద సంస్థ గాజా స్ట్రిప్ మీద పెత్తనం చెలాయిస్తూ ఇజ్రాయెల్ మీద దాడి చేసి ఇజ్రాయెల్ సైన్యాన్ని, ఇజ్రాయెల్ పౌరుల్ని నష్టపరిచిన క్షణం నుంచి చూసుకుంటే సుమారు 15 నెలలుగా ఈ యుద్ధం కొనసాగుతుంది. ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం కాస్త గాజా స్ట్రిప్కి అట్లాగే ఇటు పక్కన ఇజ్రాయెల్కి మధ్య యుద్ధంగా మారింది. అందులో హమాస్ అనే తీవ్రవాద సంస్థ పెద్ద ఎత్తున ఇజ్రాయెల్కు నష్టం చేస్తూ ఇజ్రాయెల్ సైన్యం బందీలను ఇటు పక్కన పట్టుకుంది. అటు పక్కనేమో ఇజ్రాయెల్ కూడా కొంతమంది హమాస్ సైన్యం బందీలను కూడా పట్టుకున్నది. ఈ దశలో ప్రపంచవ్యాప్తంగా రెండు యుద్ధాలు జరుగుతున్నాయి. ఒకటి ఉక్రెయిన్ రష్యా యుద్ధం, అది కూడా 3.5 ఏళ్ళుగా సాగుతుంది. రావణ కష్టంలో రగులుతూనే ఉంది కానీ తక్కువ కావడం లేదు. అటుపక్క రష్యా, ఇటుపక్క ఉక్రెయిన్ ఇద్దరు కూడా తగ్గేది లేకపోమంటున్నారు. ఉక్రెయిన్కేమో నాటో కూటమి దేశాలు ఏవైతే అమెరికా, మిగతా ఫ్రాన్స్, జర్మనీ, మనకు బ్రిటన్ ఈ దేశాల మద్దతు ఉన్నది. ఇటు పక్కన ఏదైతే రష్యా ఉందో రష్యా పట్టు వీడేది లేదంటుంది. చైనా పరోక్షంగా సమర్థిస్తూ రష్యాని సమర్థిస్తున్నది. ఈ రకంగా చూసుకుంటే పెద్ద ఎత్తున యుద్ధాలు జరుగుతున్న క్రమంలో గత 15 నెలల కింద ప్రారంభమైన హమాస్ అట్లాగే ఇజ్రాయెల్ యుద్ధం, పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం ఆగడానికి అన్ని ప్రయత్నాలు గతంలో మనం కూడా చేసినాం. అట్లాగే అమెరికా కూడా పెద్దన్న పాత్ర వహిస్తూ జో బైడెన్ నాయకత్వంలో శాంతి ఒప్పందం కుదుర్చుకునే ప్రయత్నం చేసింది. కానీ సంవత్సరంగా నాంచిన ఆ ఒప్పందమే అదే నిబంధనలతోని అవే అగ్రిమెంట్తోని ఇవాళ ట్రంప్ గత వచ్చే 3-4 రోజులు అధికారానికి రాబోతున్న ట్రంప్ జోక్యం వల్ల ఈ యుద్ధం శాంతి ఒప్పందానికి దారితీస్తుంది అనే ఒక మాట వస్తుంది. ఇది ట్రంప్ విజయమా లేకపోతే జో బైడెన్ విజయమా అనే దాని మీద పోటీలు పడుతున్నారు అమెరికాలో డెమోక్రాట్లు, ఇటు రిపబ్లికన్లు. మేము రాకముందే చూశారా, మేము యుద్ధం ఆపేస్తున్నాం, యుద్ధానికి శాంతి ఒప్పందం కుదుర్చుకుంటున్నామని చెప్పి ట్రంప్ వర్గీయులు అంటున్నారు. అటు పక్కనేమో జో బైడెన్ మేము సంవత్సరం క్రితమే ఒప్పందానికి తయారైనాం, దాని పర్యవసానమే ఇవాళ ఒప్పందం అని ఇటు జో బైడెన్ వర్గం కూడా అంటున్నది. ఈ దశలో ఏదైనా సరే ఎవరి పెత్తనం పక్కన పెడితే శాంతి ఒప్పందం కుదరడం మంచిదే అని మనం అందరం అనుకుందాం. కానీ ఆదిలోనే హంసపాదులాగా ఇవాళ జనవరి 17 నాడు ఉన్నాం. రేపు జనవరి 19కి ఈ ఒప్పందంలో మొదటి భాగం, మొదటి చర్య మొదలవుతుంది అంటున్నారు. ఏమిటంటే ఇజ్రాయెల్ను బెదిరించేంత బెదిరించిన ట్రంప్ ఇటు పక్కన హమాస్ను కూడా అదే రకంగా బెదిరించారని, అట్లానే ఏదైతే ట్రంప్ ఒక మాట గట్టిగా మీకు నరకం అంటే ఏమో చూపిస్తాను అని హమాస్ తీవ్రవాద సంస్థను హెచ్చరించినట్లు, ఇటు పక్క నెతన్యాహును కూడా తన గెలిచిన తర్వాత ఫోన్లో మాట్లాడడానికి కూడా ఇష్టపడని ట్రంప్ ఇజ్రాయెల్ అధ్యక్షుడితో. అట్లాగే తన ప్రమాణ స్వీకారాన్ని కూడా ఇప్పుడు ఇంతవరకు నెతన్యాహును, అదే ఇజ్రాయెల్ అధ్యక్షుడిని పిలవలేదు అనేది ఒకటి ఉన్నది. కనుక ఇటుపక్క ఇజ్రాయెల్కు ఎంత డోసు ఇవ్వాలో అంత డోసులో హెచ్చరిక చేసి, ఇటుపక్క హమాస్కు అంతకంటే ఎక్కువ డోసులో హెచ్చరిక చేసి మిమ్మల్ని నాశనం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తీవ్రవాద సంస్థను హెచ్చరించడం వల్ల ఇవాళ దారికి వచ్చారు ఇరు వర్గాలు అని చెప్పి ఒక మాట అంటున్నారు. చివరికి ఇజ్రాయెల్ పార్లమెంట్లో ఉన్న ప్రతిపక్షాన్ని కూడా ట్రంప్ బెదిరించారని, మీరు కనుక అనుకూలంగా పార్లమెంట్లో ఈ సంధి ఒప్పందానికి, శాంతి ఒప్పందానికి మద్దతు పలకకపోతే మీ సంగతి కూడా చూస్తానన్నాడని, మొత్తం మీద ట్రంప్ ఇక్కడ సీతయ్య ఎవడు చెప్తే వినడు అన్నట్టు ప్రవర్తించడం వల్లనే ఈ యుద్ధం ఆగిపోతుందని ట్రంప్ వర్గీయులు ప్రచారం చేసుకుంటారు. రేపు 19 జనవరి నుంచి మెల్లమెల్లగా సైన్యం వెనక్కిపోతుందని, గాజా స్ట్రిప్ నుంచి ఏదైతే ఇప్పుడు యుద్ధం క్షేత్రం నుంచి 700 మీటర్లు వెనక్కి వెళ్తారని ఏది ఇజ్రాయెల్ సైన్యము, తర్వాత గాజా లో ఉన్న హమాస్ ఏదైతే బందీలను పట్టుకుందో ఆ బందీల నుంచి ఒక్కొక్క విడత ముగ్గురు, ఐదుగురు, 10 మంది ఇట్లా విడుదల చేసుకుంటూ పోతారని, అటు ఇజ్రాయెల్ కూడా తన దగ్గర హమాస్ బందీలు ఉంటే వాళ్ళని విడుదల చేస్తారని ఇది ఒప్పందం సారాంశం. ఇక్కడ సమస్య ఏంటంటే ఒప్పందం కుదిరి కుదరక ముందే 19 నుంచి 42 రోజుల పాటు జరిగే, 19 జనవరి నుంచి 42 రోజుల పాటు సాగే ఈ శాంతి ఒప్పందంలో దళాలను, తమ సైనిక దళాలను వెనక్కి వెనక్కి తీసుకునే పరిస్థితులు చేసుకునే క్రమంలో ఇజ్రాయెల్ విధ్వంసం వల్ల, ఇజ్రాయెల్ చేసిన విధ్వంసం వల్ల గాజా స్ట్రిప్ ఒక శ్మశానంగా మిగిలిపోయింది. సుమారు 4.5 లక్షల కోట్ల ఆస్తి నష్టము, సుమారు 50,000 నుంచి 75,000 మంది పౌరులు కూడా మరణించారు. అందులో పిల్లలే 11,000 మంది ఉన్నారు. అంటే ఒక రకంగా శ్మశానాల దిబ్బగా మారిపోయింది ఇజ్రాయెల్ మన గాజా స్ట్రిప్. ఈ స్థితిలో మరి గాజా స్ట్రిప్ ఎవరు పాలిస్తారు రేపు అనే ఒక సమస్య కూడా వస్తున్నది. ఇందులో ఇజ్రాయెల్ కేవలం మేము పెత్తనం చేస్తాం తప్ప దాన్ని పాలించే లేదంటుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ బడ్జెట్ మొత్తం పెట్టినా కూడా ఈ 4.5 లక్షల కోట్లను ఒకేసారి సమకూర్చలేదు. అది కూడా 10 ఏళ్ళు పడుతుంది. గాజా స్ట్రిప్లో విధ్వంసాన్ని పునరుద్ధరించాలంటే, సరైన విధంగా గతంలోని పరిస్థితికి తీసుకురావాలంటే 10 నుంచి 15 ఏళ్ళు పడుతుంది అంటున్నారు, 4.5 సంవత్సరాలు పడుతుంది అంటున్నారు. ఈ దశలో ఏం చేయాలి అనే ఓ మాట వస్తుంది, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే మనకు పోనీ పాలస్తీనా సొంతం చేసుకుంటుందా అంటే పాలస్తీనా నాకు కాదు కనుక కాదంటుంది. ఏది ఈ గాజా స్ట్రిప్ను మేము స్వాధీనం చేసుకోమనే దాని మీద. ఈ రెండింటి మధ్యన గాజా ఏదైతే ప్రాంతం ఉందో ఓ అనాథలా మిగిలిపోతుందా? ఎవరికి పుట్టిన బిడ్డవరా అంటే ఎక్కెక్కి పడి ఏడ్చినట్టు ఈ రెండు ప్రాంతాల, రెండు దేశాల మధ్యన నలిగిపోయిన పరిస్థితులలో తీవ్రవాద సంస్థ చేసిన దానికి ప్రజలు ఫలితం అనుభవించారు. ప్రజలు కూడా ఎంతోమంది చనిపోయారు. ఈ దశలో గాజా స్ట్రిప్ను పునరుద్ధరించేది ఎవరు అంటే అమెరికా కూడా మరి 4.5 లక్షల కోట్లు పెట్టి గాజా స్ట్రిప్లో మళ్ళీ పరిస్థితులు పునరుద్ధరిస్తుందంటే అంతకంటే హాస్యాస్పదం లేదు. వాళ్ళు శవాల దిబ్బ మీద రాజ్యం చేద్దాం అనుకుంటలేరు కనుక ఇజ్రాయలే చూడమని కోరుతున్నది, ఇజ్రాయెల్ పాలనా వ్యవహారం చూడమని కోరుతుంది. కానీ ఇజ్రాయెల్ కూడా వెనకాడుతుంది. ఈ దశలో మరి ఈ శాంతి ఒప్పందం అమలవుతుందా? రేపు పొద్దున ఈ 42 రోజుల పాటు అమలయ్యే క్రమంలో మళ్ళీ ఎన్ని అవాంతరాలు వస్తాయి? నిన్ననే 72 మందిని ఇజ్రాయెల్ సైన్యం మరి హమాస్ వాళ్ళను పౌరులను, ముఖ్యంగా గాజా స్ట్రిప్లో ఉన్న పౌరులను హతమార్చింది. ఇది ఇట్లా కొనసాగుతుందా అంటే మమ్మ తడాక చూడని చెప్పి ఇజ్రాయెల్ అంటుందా? ఇజ్రాయెల్ సైనిక శక్తి తక్కువది ఏం కాదు, కానీ ప్రపంచంలో అత్యాధునిక ఆయుధాలు కలిగి ఉన్నది, అత్యాధునిక టెక్నాలజీ కూడా. ఇజ్రాయెల్ టెక్నాలజీ అంటాం కదా, చాలా దేశాలు కూడా మనకు ఈ స్పై కెమెరాస్ వాటి దిగుమతి చేసుకుంటుంటాయి. కనుక ఆ రకంగా ఇజ్రాయెల్ సైనిక శక్తి తక్కువది కాదు, కానీ అమెరికా బెదిరిస్తే, అమెరికా అండలేకపోతే తను మనగలలేదు కనుక ఆ రకంగా అది ముందుకు పోతుందా అని అనుకోవచ్చు. కనుక ఇవాళ యుద్ధం ఆగిపోతుందా, సంధికాలంలోనే సంధి కొడుతుందా, రేపొద్దున మరి ముందుకు పోతుందా అనేది వేచి చూడాలి. ఆదివారం నుంచి రేపు 19 జనవరి నుంచి ఏం జరుగుతుందో వేచి చూస్తే ప్రపంచ యుద్ధం రాకపోవచ్చు, కానీ ఈ సంధి సక్సెస్ అవుతే కొంతవరకు యుద్ధాలు ఆగిపోతే.